మేడం, వ్యాలంటైన్స్ డే స్పెషల్ ఇవన్నీ బెలూన్స్.
యాక్చువల్గా వ్యాలంటైన్స్ డే అంటే మేమైతే ఫీల్ అయ్యేది ఏంటంటే అది ఓన్లీ లవర్స్ అనే కాదు, వ్యాలెన్స్ ఒక ప్రేమ, అది మదర్ అండ్ చైల్డ్ అవ్వచ్చు, లేకపోతే సిబ్లింగ్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్, ఎవరిదైనా ప్రేమ అనేది, అంటే ప్రేమ అనేది కంటిన్యూగా మనకి ఎప్పుడూ ఉండాలి. కాకపోతే అది ఎవరు పెట్టారు ఏంటి అనేది కాకుండా మనకున్న బిజీ ఇదిలో ఎవరి కాళ్ళు ప్రతిదీ రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి వాళ్ళ జీవన పోరాటం అది ఎంత గంటకు తగ్గ ఎలా ఉన్నా అలా అవుతుంది. సో ఏంటంటే మనకు ఒక్కొక్క డే ఇచ్చారు, మదర్స్ డే అని, ఉమెన్స్ డే అని, ఫాదర్స్ డే అని. ఏంటంటే మర్చిపోతున్న ఈ దీనికి కనీసం ఆ రోజున మనం సెలబ్రేషన్స్ చేసుకుంటే కొంచెం మళ్ళీ రీఛార్జ్ అవుతారు అని తప్పితే, లేకపోతే రోజు ప్రేమ అనేది ఉండాలి.
అవును.
మన ఈ వ్యాలంటైన్స్ డేకి మన ఉషామూల్ పూరీస్ కిచెన్లో చిన్న సర్ప్రైజ్ చేసామన్నమాట.
Okay okay yeah
అది వచ్చిన వాళ్ళకి అది తెలుస్తుంది.
yeah madam, అంటే మీరు కూడా ప్రమోట్ చేసుకోలేదు ఈ వ్యాలంటైన్స్ డే ఎలా ఉంటుంది, నేను ప్రమోట్ చేయలేదు, వచ్చిన వాళ్ళే షాక్ అవుతారు సడన్ గా.
అంటే పెట్టానమ్మా, ఇన్స్టాలో పెట్టాము, నిన్న నైటే పెట్టాము.
ఓకే.
అదే ఇంకా వ్యాలంటైన్స్ డేకి మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి చిన్న సర్ప్రైజ్, అది ఎవరైనా కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వచ్చి ఇక్కడ వాళ్ళు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటే మాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది. ప్లస్ మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా ఏంటంటే బిజినెస్ సక్సెస్ అయింది బై గాడ్స్ గ్రేస్. దానికి తోడు ఏంటంటేనమ్మా అసలు ఒక ఫ్యామిలీ ఎథిక్స్ ఉన్న వాళ్ళు, అంటే ఉన్న కొద్దీ ఏమవుతుందంటే కనుక ఈ జనరేషన్స్లో వాల్యూస్ తగ్గిపోతున్నాయి, ఇవన్నీ మాట్లాడుతున్నాయి ఇదిలో లేదు ఇంకా చాలా వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసిన తర్వాత తెలుస్తుందమ్మా. ఎందుకంటే చాలా మంది పిల్లలు మీలాంటి యూత్ కూడాను వాళ్ళ మదర్ వాళ్ళ పేరెంట్స్ని తీసుకొస్తుంటారు, లేదు అంటే వాళ్ళ అమ్మమ్మని నానమ్మని అలా తీసుకుని వచ్చి వస్తుంటారు. అంటే మనం అనుకుంటాం తప్పితే వాల్యూస్ అనేది ఉన్నాయమ్మా అది.